నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని కమ్మర్పల్లి మండలంలోని నాగాపూర్ గ్రామ మాజీ సర్పంచ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాలెపు నర్సయ్య మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ గారికి నిధులు ఇచ్చి అండగా ఉండడం ఎంతో సంతోషదాయకమని, మరి ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధిని ప్రజలు గ్రహిస్తున్నారని, ఉచిత బస్సు, ఉచిత విద్యుత్, సబ్సిడీ సిలిండర్ పట్ల ప్రజలు ఎంతో సంతోషాన్ని ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు చేపడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు బాల్కొండ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ప్రజల సంతోషాన్ని వెలిబుస్తున్నట్లు వారి సందర్భంగా వారి వారి గ్రామాల్లో ప్రజల సంతోషం మధ్యన ప్రభుత్వం రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల బ్రహ్మోత్సవం పడతారని వారి ఈ సందర్భంగా తెలిపారు.
నమస్కారం. నేను పాలెపు నర్సయ్య, కమ్మర్పల్లి మండలం, నాగపూర్ ఎక్స్ సర్పంచ్. నేను గత 12 సంవత్సరాల నుండి మరి సునీలన్న గారి వెంట ఉంటూ, సునీలన్నలో అడుగులో అడుగు వేస్తూ, ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ విషయాన్ని తీసుకున్నా అన్నగారికి తోడుగా ఉంటూ, ప్రతి విషయంలోనూ అన్నగారిని ముందుకు తీసుకుపోవడంలో నా వంతు కృషి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ సునీలన్న గెలుపు కోసము చాలా కృషి చేసేప్పటికీ మరి కొన్ని ఓట్లతో ఓడిపోవడం అనేది చాలా బాధాకరం. అయినప్పటికీ ఏది ఏమైనా సునీలన్న గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో చాలా చనువుగా ఉంటూ బాల్కొండ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా కొనసాగుతూ మరి బాల్కొండ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసము అహర్నిశలు వారు కృషి చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్ననే మరి రేవంత్ రెడ్డి గారిని తన బాల్కొండ కాన్స్టిట్యున్సీ యొక్క ఇబ్బందులను తెలియజేసి మరి నిధులు తీసుకురావడం కూడా జరిగింది. కొన్ని గ్రామాలకు ఎంపిక చేసుకొని ఎక్కడైతే అత్యవసరం ఉందో అక్కడ అవసరాన్ని గుర్తించి కొన్ని గ్రామాలకు నిధులు ఇచ్చి అభివృద్ధి బాటలో కొనసాగుతూ ఉన్నారు. ఇక మీదట కూడా నిధులు తీసుకొచ్చి మరి మిగతా గ్రామాలు, అన్ని గ్రామాల లోపల ఎక్కడెక్కడైతే మౌలిక సదుపాయాలు లేవో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, వ్యవసాయదారులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, రకరకాల ఇబ్బందులు ఉన్నటువంటి ప్రతి దానికి క్షేత్రస్థాయికి వెళ్ళి ఆ విలేజ్లో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి మరి అన్నగారు సమస్యల పరిష్కారం కోసం చాలా కృషి చేస్తూ ఉన్నారు. మరి మా బాల్కొండ కాన్స్టిట్యున్సీకి మరి నిధులు తీసుకురావడం లోపల మరి అన్నగారు చాలా ముందున్నారు, కృషి చేస్తూ ఉన్నారు. మరి అన్నగారికి మరి మా అన్నగారి విన్నపాన్ని మన్నించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి నిధులు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, తీసుకొచ్చిన సురన్న గారికి నేను చాలా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ఇక మీదట కూడా మా బాల్కొండ కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా మరి తన అభివృద్ధి విషయంలో మరి ఇంకా ముందుకెళ్ళి ఇంకా నిధులు తీసుకొచ్చి ప్రతి గ్రామానికి ఎక్కడైతే వసతులు లేవో, ఎక్కడైతే ఏ ఇబ్బందులు ఉన్నాయో అవి క్షేత్రస్థాయిలో తిరిగి గుర్తించి మరి ఇంకా నిధులు చాలా తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ప్రజలు ఎంతో హర్షిస్తూ ఉన్నారు, ప్రజలు ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు స్వాగతిస్తూ ఉన్నారు. ఇప్పటికిప్పటికి చూస్తే మరి హైదరాబాద్లో ఏదైతే కూల్చివేతలు ఉన్నాయో, మరి అన్యాయంగా కట్టినటువంటి కట్టడాలు, అక్రమాలు, మరి ఎవరైతే తీసుకున్నటువంటి వాళ్ళు పెద్దోళ్ళు కావచ్చు, తన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులైనప్పటికీ కూడా ఉపేక్షించకుండా మరి కూల్చివేతలో మరి రేవంత్ రెడ్డి గారు మరి 100కి 100% ప్రజల మన్ననను పొందుతున్నటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. వారికి ఇంకా ప్రజలందరూ చాలా తోడుగా ఉండి వారి పరిపాలనను ముందుకు కొనసాగించాలని ప్రజల యొక్క మద్దతు రోజు రోజుకు రేవంత్ రెడ్డి గారికి పెరుగుతూ ఉన్నది. అదేవిధంగా మా సునీల్ అన్న గారు కూడా మరి చాలా ప్రజలకు తన వారంలో 4 రోజులు ఇక్కడనే ఉంటూ, బాల్కొండ కాన్స్టిట్యూన్సీలోనే ఉంటూ, బాల్కొండలో ఉన్నటువంటి ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నది అని చెప్పి ఆ ఇబ్బందిని గుర్తించి వాళ్ళ దానికి ఏ విధంగా తీరిస్తే బాగుంటుంది, ఏ మంత్రి దగ్గరికి పోవాలి, ఎవరి దగ్గరికి పోవాలని చెప్పి అహర్నిశలు తను ప్రజల సంక్షేమాన్నే దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. వారికి మేము ఎప్పుడు తోడుగా ఉంటాం, వారి విషయంలో అడుగు అడుగున మనకు అండగా ఉంటాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కూడా మేము చాలా కృషి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏ అయితే నిర్ణయాలు తీసుకున్నదో, ఏ అయితే సంక్షేమ పథకాలు తీసుకున్నదో అవన్నీ ప్రజల ముందుకు తీసుకుపోయి ప్రజలను కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేసే విధంగా మేము పాటుపడుతూ ఉన్నాం. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. కాంగ్రెస్ చాలామంది ఇప్పుడు ముందుకు వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోటీ చేస్తామని చెప్పి. ప్రజలు కూడా ఈ సంక్షేమ పథకాలు ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు పూర్తి చేసుకుని ఒక గ్యారంటీ ఇప్పుడు ఆ ఇండ్లు కానీ ఇంకా పింఛన్లు కానీ వీటిని కూడా ప్రభుత్వం తొందరగానే చేస్తుంది. రుణమాఫీ కూడా చేసింది. ఇక రుణమాఫీ గురించి కూడా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, 2 లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో నేను ఖచ్చితంగా మాఫీ చేస్తానని చెప్పి చెప్తూ ఉన్నాడు. బ్యాంకులకు ఖచ్చితంగా జమ చేస్తానని అంటున్నాడు. వ్యవసాయ శాఖ మంత్రి కూడా వాళ్ళు కూడా స్పష్టంగా 2 లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పి ప్రతిసారి చెప్తున్నప్పటికీ కొన్ని ప్రతిపక్ష పార్టీలు అక్కడక్కడ మరి ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. అది సరైనది కాదు, వాళ్ళు ఇంకా ఓపిక పట్టాలి. మొన్ననే మరి అప్పుల కుప్పలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరి ఇంకా ఈ విధంగా ముందుకు తీసుకుపోతున్న రేవంత్ రెడ్డి గారికి మనం అందరం ఇంకా సహకరించాలా. ఇంకా ముందు మనం సహకరించినట్లయితే రేవంత్ రెడ్డి గారు చాలా ముందుకు తీసుకుపోయి ఈ రాష్ట్రాన్ని గతం లోపల రాజశేఖర రెడ్డి గారు అయితే చేసినాడో అంతకంటే ఇంకా ధీటుగా ఆయన అడుగుబాట్లు నడుస్తూ ఆయన ఆలోచన ఉంటూ ఈయన రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నాడు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తూ తెలుపుతున్నాను.
మరి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిలో మరి మన కాన్స్టిట్యూన్సీ నుంచి బాల్కొండ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మరి మన సునీలన్న గారు కూడా ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా మా మండలం తరపున, బాల్కొండ కాన్స్టిట్యూన్సీ తరపున సునీలన్నకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞత. వారు అభివృద్ధిలో ఇంకా ముందుకు పోవాలని చెప్పి.